ప్రతిరోజు దేవుని వాక్యాన్ని ధ్యానించు అంటే అర్థం ఏమిటంటే చదవమని మాత్రమే కాదు, ఆలోచించు. నిన్నటి రోజు నేను మిమ్మల్ని మాట అడిగాను, పరలోక రాజ్యంలో ఏమేమి ఉంటుంది అని. అందరూ బంగారపు రోడ్లు, బంగారపు భవనాల దగ్గర ఆగిపోయారు. నేను మీకు నిన్నేం చెప్పాను? పరలోక రాజ్యంలో లోయలున్నాయి, కొండలున్నాయి, సెలయేర్లున్నాయి. సెలయేర్లు అంటే వాటర్ ఫాల్స్ ఉన్నాయి, పక్షులున్నాయి, జంతువులు కూడా ఉన్నాయి. ఏలియాని తీసుకుని వెళ్ళడానికి ఏం గుర్రములు వచ్చినాయి? అగ్ని రథములు, అగ్ని గుర్రములు. స్తోత్రం కలుగునుగాక. అక్కడ పంటలు కూడా పండుతున్నాయి. పరలోక రాజ్యంలో పంటలున్నాయి. అది దేవదూతల ధాన్యం అని పిలువబడుతుంది. పరలోక రాజ్యంలో ఫలములు ఫలిస్తున్నాయి. పన్నెండు నెలలు పన్నెండు కాపులు పరలోక రాజ్యంలో వస్తున్నాయి. నదులు ప్రవాహం చేస్తున్నాయి. జీవజల నది ప్రవాహం చేస్తే ఈవలను ఆవలను జీవవృక్షపు చెట్లున్నాయి. ఇలా చెబుతూ పోతే పరలోకం పైన ఆకాశం కూడా ఉంది. పరలోకంలో పర్వతాలు కూడా ఉన్నాయి. పరలోకంలో న్యాయస్థానం కూడా ఉంది. పరలోకంలో పరిపాలించే చట్టాలున్నాయి. మీలో ఎంతమంది నమ్ముతారు పరలోకంలో చట్టాలున్నాయి? లేకపోతే ఆయన పరిపాలకుడు ఎలా అయ్యాడు? ఆయన రాజులకు రాజు ఎలా అయ్యాడు?